ఎంత కొన్నారు బాబాయ్? 1,14,000 రూపాయలు కొనుక్కున్నారు. ఫ్రెండ్స్, ఇవి 1,14,000 రూపాయలకి కొనుక్కున్నారంట రైతు. ఇప్పుడు పొలంలోకి వెళ్తున్నారు. అక్కడ గొర్రు, నాగలి లాంటివి ఉంటాయన్నమాట. సో అక్కడ పరీక్షిస్తారు, ఇవి మంచిగా పనిచేస్తున్నాయా లేవా అని.
వీడియో చేస్తున్నాడు.
ఇక్కడేమో పశువుల అలంకరణ వస్తువులు ఉంటాయి ఎంట్రన్స్లో. సో అటువైపు పొలం ఉంటుంది.
Manchivadu YouTube channel.
అవునండి,
సెల్లో
ఇది కొట్టు. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను సంత పక్కనే ఉన్నటువంటి 2 ఎకరాల పొలంలో ఉన్నాను. ఇక్కడ రైతులు కొనడం కోసం ముందుగా టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అందుకోసం ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. సో తీసుకొస్తూ ఉంటారు. ఇవి కూడా ఈ జత వచ్చినాయి. ఎంత చెప్తారు బాబా ఇవి?
1,50,000 చెబితే 1,35,000 కొన్నారు.
1,50,000 చెప్తే 1,35,000 కొనుక్కున్నా.
అమ్మేసాం.
ఆహా.
కొన్న రైతు
సో ఇవి ఇప్పుడే కొనుక్కున్నారనమాట, బండికి కట్టేశారు. బ్యాక్ సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో చాలామంది మన ఛానల్ని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో వీళ్ళంతా రైతు సోదరులు అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు ఈరోజు. సో నెక్స్ట్ వేరే జత దగ్గరికి వెళ్దాం.
బండి ఆడన్నా ఏం కాదు. మంచివాడు యూట్యూబ్ ఛానల్ అన్న.
అవునండి, అవునవును. సో వీళ్ళంతా ఇక్కడికి వచ్చారు కొనటానికి.
ముల్లుగారు చేసారా? ముల్లుగారా?
బాబాయ్ ఎంత కమ్మారు బాబాయ్?
1,40,000 అన్న.
1,40,000 1,40,000 అమ్మారా? ఎంత చెప్పారు?
1,55,000 చెప్పినాం, 1,60 చెప్పినాం.
లక్ష. ఆహా, 1,60,000.
నేనే.
అన్న ఒక ఫోటో కావాలి, ఉండండి ఒక్క నిమిషం, నేను అటు. ఇవి ఎంత చెప్పారు బాబాయ్?
1,25,000 చెప్పినా 1,10,000 అమ్మి.
ఆహా, అమ్ముడుపోయాయా? ఆహా, 1,10,000 రూపాయలకి అమ్ముడుపోయాయి. ఫ్రెండ్స్ ఇవి 1,25,000 రూపాయలకి చెప్తే 1,10,000 రూపాయలకి అమ్ముడుపోయింది.
నేను రోడ్డు మీద పోలేదురా, చూడలేదు. సంతలో ఇప్పుడు అరకలు కట్టే కాడ చూస్తాలే.
ఇవి ఎంత కొనుక్కున్నారు బాబాయ్?
ఎందుకు తమ్ముడు తెలియదు.
తెలీదా?
నన్ను కూడా తీసి చక్కగా నీట్గా.
ఫ్రెండ్స్ వీళ్ళంతా రైతు సోదరులు అనమాట. ఎర్లీ మార్నింగ్ వస్తూ ఉంటారు. సో పశువులు అంటే చాలా ఇష్టం వీళ్ళకి. కొన్నా కొనకపోయినా సంతకు వస్తారనమాట.
మమ్మల్ని దీవయా ఫోటో
తీసే బాబాయ్. ఫ్రెండ్స్ ఇవి రెండు కూడా 43,000 43,000 పెట్టి కొన్నారనమాట రెండు.
కొన్న అరుకా కొత్తలే పాపం, మాత్రం పోతుంది చాలు.
ఆ తెల్లగాడి గురి ఎడ తోలుతుండు, ఆమె ఎద్దు తేలక ఎట తోలుతుండు చూడు, మోసి మైకుండా అంతలా ఎద్దలకు కూడా.
నువ్వు అట్లా తేలిగ్గా తిప్పుకుంటే అలవాటు పడేది.
ఫ్రెండ్స్ ఇవి సంతకు వచ్చినాయి. సో ఒక పొడవాటి తాడు పెట్టేసి కట్టేశారు. ప్రజెంట్ అయితే రైతులు లేరనమాట. మీకు నేను చూపిస్తాను. ఎంత కొన్నారమ్మా? ఎంత కొనుక్కున్నారు?
నా సుట్లేసి పెడదాం.
ఎంత కొన్నారన్నా ఈ జత?
అది ఒకటే 50,000 బావా.
50,000 ఇది. సో ఇప్పుడే వెళ్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి కొనుక్కుంటారు లేదా జత కొనుక్కుంటారు అనమాట. సో మీకు ఇక్కడ కనిపించిన ఎద్దులను కూడా మీకు నేను చూపిస్తాను.
ఎక్కువగా ఇక్కడ మాకు రిలేటివ్సే ఉంటారు చాలామంది. మా అమ్మమ్మ వాళ్ళు ఊరు నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు అన్నమాట, పెద్దగార్లపాడు. సో ఇవి మా బావగారు అమ్మేశారు ఇప్పుడే. వీటిని 1,14,000 రూపాయలకి అమ్మేశారనమాట ఇంతకుముందే. జస్ట్ మీకు నేను చూపిస్తాను. ఒక్కొక్కసారి కొన్ని పొడుస్తాయి, తంతా ఉంటాయి, దగ్గరికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. సో చూడండి, అక్కడ చాలా జతలు ఉన్నాయి, ఒక 10 జతల పైన ఉన్నాయి. ఇక్కడ ఒక 5 జతలు ఉన్నాయి. సో ఇటువైపు ఆ గోడ అవతల సంత జరుగుతుంది అనమాట. సో నేను ఇంకా సంతలోకి ఎంటర్ అవ్వలేదు, ఇక్కడ ఎద్దులు పరీక్షిస్తున్నారు కాబట్టి ఇక్కడే ఉన్నా అనమాట.
ఎట్లా వచ్చినట్టు చూసుకోవాలి, చూసుకున్నట్టు
వీడియోలు పెడతా నాకు.
ఎంత కొన్నారు బాబాయ్ ఇవి?
చెప్పన్నా
ఆయన
చెప్పా భయంగా చెప్పు.
40,
95,000
85 95.
85,000 కొనుక్కున్నారు. 95,000 కొనుక్కున్నారు. ఎంత చెప్పారు మీరు?
మా వాళ్ళు
మేమే కొనుక్కుంది,
మీరే కొనుక్కున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము చాలా తినకుండా అవతల నుంచి.
త్రిపురాంతకం దగ్గర రంగాయపాలెం,
వినుకొండ అవతల,
లింగాయపాలెం, త్రిపురాంతక మండలం.
త్రిపురాంతకం దగ్గర రంగాయపాలెం,
త్రిపురాంతక మండలం, లింగాయపాలెం.
రంగాయపాలెం గ్రామం.
ఎన్నింటికి బయలుదేరారు నైట్?
నైట్ 6.
నైట్ 7 గంటల నుంచి.
ఆహా, వీడియోలు చూస్తున్నారా?
ఏ ఛానల్ సార్?
manchivadu, manchivadu YouTube channel అని కొడితే, లేదా gurazalasantha అని కొట్టండి, వీడియో వస్తుంది. ఫ్రెండ్స్, ఇవి 1,95,000 రూపాయలు కొనుక్కున్నారు. వినుకొండ అవతల త్రిపురాంతపురం అంట, త్రిపురాంత మండలం, ప్రకాశం జిల్లా అంట.
మండలం, ప్రకాశం జిల్లా.
సో రైతులు మన వీడియోలు చూసి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు సో కొనుక్కోవడానికి. సో అక్కడ కూడా ఒక జత అయితే ఉంది.
అది అలవాటు అయితే కరెక్ట్, అటు ఆపకూడదు, అదే అలవాటు అయితే.
ఇవి ఎంత కొన్నారన్నా?
ఇందాక చెప్పినాను
ఇవి అంతకుముందు చెప్పినాయనా?
50.
50. ఇవి ఒకటి 50,000 కొనుక్కున్నారు.
పరుగులు పోతుంది ఎద్దు. అరకోళ్ళే అరక డబ్బులు ఇవ్వాలి. ఆగు నువ్వు పోతే అట్ట నువ్వు.
బాబా మీ నంబర్ చెప్పండి, ఫోన్ నంబరు.
76 73 931 54.
76 73 931 54. ఫ్రెండ్స్, వీరు మా బావగారు యలమందరావు గారు అనమాట.
నాది అది ఉంచు.
సో వీరి దగ్గర ఎప్పుడు 2-3 జతల ఎద్దులు ఉంటాయి అన్నమాట. వీరిది దాచేపల్లి మండలం పెద్దగార్లపాడు అనే గ్రామం, మా అమ్మమ్మ గారి ఊరు. సో మీరు అత్యవసర పరిస్థితుల్లో ఏమైనా ఎద్దులు కావాలంటే మీరు చక్కగా కొనుక్కోవచ్చు. ఈరోజు ఎన్ని జతలు తెచ్చావు బావా?
2 జాతలు చేసిన.
2 జతలు తెచ్చావు. అమ్ముడు పోయినాయా?
ఒక జాత అమ్మా.
ఒక జత అమ్ముడు పోయినాయి. సో మా బావగారు ఎద్దుల వ్యాపారి అన్నమాట. సో మాకు రిలేటివ్స్ అవుతారు. ఎడ్లపల్లి ఇంటి పేరు, ఎడ్లపల్లి యలమందరావు గారు. ఇది రెండో జత అన్నమాట.
అయ్యా ఆపు ఆపు, డబ్బులు కన్నా ఎప్పుడు తీసుకున్నాను ఉందా మాకు.
అన్న ఎంత కొనుక్కున్నారన్న ఇవి? ఎంత కొనుక్కున్నారు?
1,35,000,
1,35,000. ఎంత చెప్పారు వీళ్ళు రైతు?
1,50,000
1,50,000 చెప్తే 1,35,000. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
బెల్లంకొండ.
బెల్లంకొండ. ఓకే, రైతులు మీరు
అయ్యా రోజు చూస్తాం మీ ఛానల్లో మేము.
చూస్తున్నారండి, ఉపయోగపడుతున్నాయా?
చూడబట్టి కదా ఇక్కడికి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ రైతులకు ఉపయోగపడుతుందని రైతులే చెప్తున్నారు.
నువ్వెందుకు అక్కడ ఏళ్ళు వేసుకొని వస్తావా?
చాలా హ్యాపీగా ఉంది. బాబా ఏంటి కనిపించట్లా?
కనిపించట్లా, నువ్వే కనిపించట్లా బాబాయ్.
ఫ్రెండ్స్ వీరు కూడా ఎద్దుల వ్యాపారి గారు. వీరి దగ్గర ఎప్పుడు ఎద్దులు ఉంటాయి. బాబాయ్ మీ నంబర్ చెప్పండి.
79 93 09 43 55.
79 93 09 43 55.
ఇంక వాళ్ళని కూడా అంతే కట్టు.
ఆయన
నేను కూడా రాను కట్టుకోరు అబ్బాయి. దానికంట పోని పాటలు ఉందంట. ఏ పూగైతేదా
ఈ బాబు తీసినవా?
ఆయనే తీసా.
సరే వాడిని
గర్జన ఏర్తాడేస్తాడు సరైన గుడికాడ దేవుడు మన తల్లి కనకరిస్తే నిలబడి అక్కడక్కడే.
ఓజీ, ఆయన ఓజీ అనమాట సంతకే.
మా కాడికి వచ్చినా నేను చూసుకోతాం.
ఏంది అదిగో వస్తుంది అబ్బాయి వస్తాడు. నువ్వు చూసుకోవటం కాదు, దీనివల్ల దాన్ని కట్టుకోయా. నేను కూడా అరగట్టుకోపో అనడు. అంత నమ్మకుంటే ఆ మాట అనడు.
ఇందాక ఆటో దిగినప్పుడు ఏం చేసిందంటే ఒక ఆయన ముందు కూర్చొని దాన్ని గొడిపింది.
దాన్ని పుట్టిందా? కులగాని పుట్టింది.
బాబాయ్ సంతలో మోసాలు జరుగుతాయా? ఎట్లా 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 జరుగుతాయి మోసాలు?
జరుగుతుంది, మంచి జరుగుతుంది.
ఎట్లా ఏముంది, అన్నీ దొరుకుతాయి.
మోసం అన్నీ ఉంటాయి.
ఇదావా వెనక్కి.
చేస్తాను
నువ్వే నువ్వే నువ్వురా.
ఎట్లా మోసం చేస్తారు రైతుల్ని?
నువ్వు పోయిరా పో.
నా కాలు బాగాలేదులే. నేను వస్తాలే, నువ్వు ఫస్ట్ కానీ నేను రాకుండా అప్పుడే ఏమైంది?
సంత అబ్బా ఇది.
లంజట్టాడు సంత అట్టాడు.
మేము తీస్తున్నాలే.
కెమెరాలు చేస్తాడు, ఆ సాళ్ళు పెడతాడు.
అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో ఈరోజు నేను మా యూనివర్సిటీకి హాలిడే ఇవ్వడంతో గురజాల పశువుల సంతకి రావడం జరిగింది. మా ఊరు వచ్చాను. సో రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి నిద్రలేచి ఈ సంతకి అయితే వచ్చానన్నమాట. సో ఈ సంత ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలంలో జరుగుతుంది. ఇప్పుడు పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తుంది. గతంలో గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేదన్నమాట. ఇప్పుడు పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తుంది అనమాట. ఈ సంత ప్రతి గురువారం జరుగుతుంది, ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది. ఈ సంతలో కోడి దూడలు, ఎద్దులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరొక వైపు గేదెలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. నేను గేదెలు వీడియోలు అయితే చేయట్లేదు, నాకు సమయం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి నేను చేయట్లేదు. కేవలం ఎద్దుల వీడియోలు అయితే చేస్తున్నాను. అలానే ఈ వీడియోలో రైతులు తీసుకొచ్చిన ఎద్దులు, వాటి యొక్క రేట్లు, రైతుల యొక్క అడ్రస్, రైతుల యొక్క ఫోన్ నంబర్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మన ఛానల్ అయితే రైతులకు ఉపయోగపడే ఛానల్, కేవలం రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. ఈ వీడియోలు చేయడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఒక్కొక్క వీడియో చేయాలి అంటే ఇప్పుడు సంతకు రావాలి, ఇంటికి వెళ్ళి ఎడిట్ చేయాలి, మొత్తం 4-5 గంటలు పడుతుంది. సో ఇదంతా చేసినా కూడా 80 రూపాయలు 60 రూపాయలు మాత్రం వస్తుంది. అందుకే ఎక్కువగా చాలామంది ఎవరు సంత వీడియోలు తీయరు. ఏదన్నా పని మీద వస్తే మాత్రమే సంత వీడియోలు అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నది ఒక 4 ఎకరాల పొలం ఉంటుందన్నమాట. ఈ 4 ఎకరాల పొలంలో రైతులు తీసుకొచ్చిన, రైతులు కొనుక్కున్న ఎద్దుల్ని ఇక్కడ పరీక్షిస్తూ ఉంటారు. ఇక్కడ గొర్రు నాగలి చూడండి, అక్కడ గొర్రు నాగలి ఉంది. ఆ గొర్రు నాగలి అద్దెకిస్తూ ఉంటారనమాట. అవి అద్దెకిచ్చినందుకు 150 రూపాయలు తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ పనితనం పరీక్షించిన తర్వాత ఒకవేళ ఎద్దులు సరిగ్గా పని చేయట్లేదని భావిస్తే మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చేస్తారు. సో చూడండి, ఇక్కడ గోడ కనిపిస్తుంది కదా, ఆ గోడ అవతల యాక్చువల్గా సంత క్రయ విక్రయాలు జరుగుతాయి. కానీ మనం గోడ యువతల వైపుకి వచ్చేసాము. ఎందుకు వచ్చామంటే ఇక్కడ రైతులు కొన్న తర్వాత పరీక్షిస్తారు, రేట్లు చెప్తారు కాబట్టి ముందు ఇటువైపు రావడం జరిగింది. అటు సంత ఎంట్రన్స్లో మనకి పశువుల అలంకరణ వస్తువులు కూడా ఉంటాయి. అవి కూడా మీకు నేను చూపిస్తాను. టైం ఉంటే వాటి ధరలు కూడా చెప్తానన్నమాట. సో మన ఛానల్ అనేది రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలానే లైక్ చేయట్లేదు. నేను పెట్టిన వీడియో 10,000 మంది చూస్తున్నారు, కానీ కేవలం ఒక 500 మంది 600 మంది కూడా లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకే ఉపయోగం. ఎలా అంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది సబ్స్క్రైబ్ చేస్తే. సబ్స్క్రైబ్ చేయకపోతే నేను చేసిన వీడియో అయితే రాదు. అలానే వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకి ఈ వీడియో అనేది యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది. సో నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అది కూడా చేస్తున్నారు అని అనుకుంటున్నాను, తప్పకుండా చేయండి. సో నా విలువైన సమయం చాలా అంటే చాలా వృధా అవుతుందండి. నేను ఒక విద్యార్థిని, హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్నాను. ఈ సంత వీడియోలు తీసుకుంటూ నేను ఇలా తిరిగాను అంటే నా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఎడ్యుకేషనల్ కెరీర్ అంతా పాడైపోతుంది అనమాట. సో కానీ నాకు హ్యాపీ, ఎందుకంటే రైతులకి ఉపయోగపడుతున్నాననే ఉద్దేశం చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. నన్ను అర్థం చేసుకోండి, నేను ఎద్దుల వ్యాపారిని ఇలా అయితే కాదు, నేను ఒక విద్యార్థిని, సమాజం దేశానికి ఉపయోగపడే వ్యక్తిని అనమాట. గతంలో ఇవి వీడియోలు చేయకపోతే నేను మొక్కలు నాటుకుంటూ వాటిని సంరక్షిస్తూ పక్షులకి మూగజీవులకి ఆహారం దొరికేటువంటి పండ్ల చెట్లను నాటి వాటిని పెంచుకుంటూ ఉండేవాడిని. సో ఆ రూట్ వేరు, నేను ఒక లెక్చరర్ని గతంలో చేశాను, అందుకోసమే ఛానల్ పెట్టుకున్న తర్వాత రైతులు ఇటు టర్న్ చేశారనమాట మన ఛానల్ని. కాబట్టి నాకు సపోర్ట్ చేయండి, మీరంతా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు నేను తప్పకుండా ఉపయోగపడతాను, నేను మీకు ఉపయోగపడతాను, మీరు నాకు ఉపయోగపడండి, అంతే. ధన్యవాదాలు.
ఏం చెప్పారన్నమా?
అసి బాబాయ్
ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడే వచ్చినాయి.
మా అబ్బాయి ఎడు పోతుండ అసలు కాని రాట్లా.
మొన్న మంచివారు తీసిన ఏం అర్థం కాకుండా తీసిండు.
బాబాయ్ ఎంత కొనుక్కున్నారు బాబాయ్ ఇవి? బాబాయ్ ఎంత కొనుక్కున్నారు?
1.30
ఆహా, ఎంత చెప్పారు ధర?
40.
1.40 చెప్పారు. ఫ్రెండ్స్, ఇవి 1,40,000 రూపాయలు చెప్తే 1,30,000 రూపాయలు కొనుక్కున్నారనమాట రైతులు.
అయిన దాంతో మనకేం సంబంధం?
సో అక్కడ కూడా మంచిగా దున్నుతున్నాయి అన్నమాట. సో నేను ఇంకా సంత ఎంట్రన్స్లో ఎంటర్ అవ్వలేదు, ఇక్కడ పొలంలోనే ఉండిపోయాను. అక్కడ మంచిగా పనిచేస్తున్నాయి.
తెచ్చాను.
ఎంత అవి ధర?
1,12,000 అన్న.
ఆహా, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
పెదగార్లపాడు.
పెద్దగార్లపాడు. మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఉందన్న.
చెప్పండి.
9989334079.
9989334079. మీ దగ్గర ఎప్పుడు ఎద్దులు ఉంటాయా?
ఎప్పుడు ఉంటాయన్న, ఇప్పుడు 10 జతలు ఉంటాయి ఎద్దులు.
కావాలంటే రైతులు ఫోన్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ అన్న ఎద్దులు వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ జత 1,12,000 రూపాయలు చెప్తున్నారు. పెద్దగార్లపాడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో ఇవి జత 1,12,000 రూపాయలు అనమాట. కొంతమంది ఎద్దుల వ్యాపారులు ఉంటారు, రైతులు వస్తూ ఉంటారు, చాలామంది ఉంటారు. సో చూడండి, ఇప్పుడే ఒక జత అక్కడికి తీసుకెళ్తున్నారు. అవి కొంచెం తక్కువ ఏజ్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఆ గోడ అవతలకి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్డు. ఇటువైపు వెళ్తే పిడుగురాళ్ళ వెళ్తారు, ఇటువైపు వెళ్తే గురజాల వెళ్తారు. సో ఇది పశువుల సంత ఎంట్రన్స్. ఇక్కడ మనకి చీపుర్లు, కొష్టాలు ఓడవడానికి చీపుర్లు, గొడ్డలి కర్రలు, నెక్స్ట్ పశువుల అలంకరణ వస్తువులు ఉంటాయన్నమాట. మీకు నేను చూపిస్తాను. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, గొడ్డలి కర్రలు కూడా దొరుకుతాయి, గంటలు, తాళ్ళు ఇలా ఉంటాయన్నమాట. పశువుల అలంకరణ వస్తువులు అంటారు వీటిని. ఎంట్రన్స్లో ఉంటాయి. సో ప్రతి గురువారం వస్తాయి ఇక్కడ, ప్రతిరోజు ప్రతి గురువారం అమ్ముతారు, మీరు కొనుక్కోవచ్చు. సో తాళ్ళు, గంటలు. సో సంత అదనమాట. మనం లోపలకి అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇది ఎంట్రన్స్. చిక్కాలు బాగా ఉన్నాయన్నమాట, మంచిగా పెద్ద పెద్ద సైజులో కూడా ఉన్నాయి చిక్కాలు. తాతయ్య ఇవి ఎంత తాతయ్య పెద్దయి? తాతయ్య ఈ రేట్ ఎంత? ఇవి రేట్ ఎంత? 450 రూపాయలు. 450, రెండు కలిపి 450 రూపాయలు అంట చిక్కాలు. సో ఇక్కడ కూడా ఉన్నాయి తాళ్ళు. సో అటువైపు కూడా ఉన్నాయన్నమాట. ఇది సంత బయట అన్నమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి గేదెల అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటాయి ఇటు స్ట్రైట్గా వెళ్తే. సో ఇటువైపు వెళ్తే ఎద్దులు దొరుకుతాయి అన్నమాట. రైతులు ఇక్కడ పార్కింగ్ చేసుకుంటూ ఉంటారన్నమాట వెహికల్స్ అన్నీ కూడా. సో నా వెహికల్ ఇక్కడ ఉంది.
బేరాలు అని చెప్పు.
బేరాలు లేవు. సో ఇక్కడ టీ అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఇటువైపు వెళ్తే గేదెలు ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. సో ఇటువైపు ఎద్దులు ఉంటాయి. మనం ఇటు వెళ్తున్నాం అనమాట. ఎరా దుర్గారావు వచ్చావా? సో ఇక్కడ తాళ్ళు అమ్ముతారు, బారలు మూరలు లెక్క అమ్ముతారు. సో క్వాలిటీని బేస్ చేసుకొని అమ్ముతూ ఉంటారు. ప్రతి గురువారం వస్తారనమాట వీళ్ళు. ఇవేంటమ్మా? ఇవేంటి?
పలుపులు.
పలుపులు. ఎంతమ్మా ఇది ఒక్కొక్కటి?
ఒకటి 180.
180 రూపాయలు. ఫ్రెండ్స్ అవి బెర్ర పరుపులు అంట, పలుపులు అంటారు. 180 రూపాయలు అంట. సో తగ్గించే అవకాశం ఉందన్నమాట.
బాబాయ్ ఎంత అమ్మారు ఇవి? 1,20,000. ఫ్రెండ్స్, ఇవి 1,20,000 రూపాయలకి అమ్మారంట. గురజాల పశువుల సంత ప్రతి గురువారం జరిగింది, పల్నాడు జిల్లా.
మాకేమి ఇయ్యరు, అట్లా తీస్తారు మీరు.